చెప్పాను, మరలా అంటున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. పాపం అనేది ఎర్ర లాంటిది, ఎర్ర చేపను పట్టే ఎర్ర లాంటిది. ఎర్ర చేప పక్కనుంటే చేపకేం ప్రమాదం ఏం లేదు. ఎర్ర చుట్టూ చేప తిరుగుతుంది, ప్రమాదం ఏం జరగలే ఇంకని. ఎప్పుడైతే ఆ ఎర్రను తినాలని చూసింది చూసావు, అప్పుడు జరిగింది ప్రమాదం. అలా కూడా దురాశ అనేది నీ అంతరంగంలో ఉండకోకుండా నువ్వు తీసేసుకోవాలా. దురాశ కలిగిన వాడు ఏడవబడిన వాడై పాపం చేయును. పాపం పరిపక్వం అవుతుంది. పాపం ఏం చేస్తుంది? పరిపక్వం అవుతుంది, పెరుగుతుంది. పెరిగి ఏమవుతుంది? అది చివరికి మరణానికి నడిపిస్తుంది. మరణానికి నడిపి పాపం చేసిన వాడు చనిపోతాడు, ఆత్మ సంబంధంగా చచ్చిపోతాడు. పాపం అనేది ఏం చేస్తుంది అనమాట? మనిషిని ఆత్మ సంబంధంగా చంపేస్తుంది అదనమాట. నిన్ను చంపుతుంది. ఎవడు దురాశ కలిగి పాపం చేస్తుంటాడో వాణ్ణి పాపం అనేది చంపుతుంది. ఆత్మ సంబంధమైన మరణం అన్నాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా, అది అనమాట చావంటే. కాబట్టి పాపం అనేది ఒకరిని ఏం చేస్తుంది అనమాట? ఆత్మ సంబంధంగా చంపేస్తుంది. ఆత్మ సంబంధంగా చచ్చిపోయిన వాడు వాని హృదయంలో పాపము బానిసగా చేసుకుంటుంది. వినాలి, బాగా వినాలమ్మా. పాపము వాని హృదయంలో ప్రవేశించి ఏం చేస్తుంది అనమాట? బానిస చేసుకుంటుంది. వాని స్వాతంత్ర్యాన్ని లాగేసుకుంటుంది. ఎప్పుడైతే నీ స్వాతంత్ర్యాన్ని పాపం లాగేసుకుందో అప్పుడు నీ మీద హక్కు నీకు ఉండదు. ఎవరికి ఉంటుంది నీ మీద హక్కు? పాపానికి ఉంటుంది, పాపానికి ఉంటుంది. అది చెప్పాడు యేసు ప్రభు యోహాను సువార్త 8వ అధ్యాయం 34వ వచనంలో, పాపం చేయు ప్రతివాడు పాపానికి దాసుడు అన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 34లో పాపం చేయు ప్రతివాడు పాపానికి దాసుడు, దాసుడు. పాపం చేసిన వాడు పాపానికి దాసుడు. పాపం యజమాని అయి నువ్వు దాసుడు అయి ఉంటావు. నీ అంతరంగము పాపానికి సింహాసనం వేసింది. నీలో పాపం కూర్చుంది. నీలో పాపం కూర్చుంటే పరిస్థితి ఎలా ఉంటుంది నీకు? నీకు స్వాతంత్రం ఉండదు. మంచి చేయాలి.